నిన్న బాగా ఒకటి బాగా ట్రోల్ అవుతుంది. ఆ ట్రోలు ఇది నిన్న ఒక పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఇది ఎవరంటే మందుముల పరమేశ్వర్ రెడ్డి అని చెప్పేసి ఉప్పల్ నుంచి మన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి. ఆయన ఒక పోస్ట్ చేసిండు, స్క్రీన్ షాట్ తీసి నేను చూపిస్తున్నా. ఈ పోస్ట్లో ఏముంది అంటే, మరి నిజంగా ఈ చర్చ జరిగిందా, పేపర్లు ఎక్కడ రాలే, కానీ ఇది మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఇది బాగా వైరల్ అవుతుంది. ఏమైతుంది అనేది ఒకసారి చూపిస్తే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారంటే దాని మీద సోషల్ మీడియాలో బాగా చర్చ నడుస్తుంది. ఏంది ఆ సంచలన నిర్ణయం అంటే, ప్రభుత్వంలో పనిచేసేవారు ఎవరైనా సరే అటెండర్ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ వరకు తప్పనిసరిగా తమ తమ పిల్లలను ప్రభుత్వ విద్యాలయాల్లోనే చదివించాలి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. లేకపోతే ప్రమోషన్లు ఉండవు, ఇంక్రిమెంట్లు ఉండవు, ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని సదుపాయాలు వదులుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఒక ఈ విధంగా రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు, ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పేసి ఇది పెట్టడం జరిగింది. మరి ఇది నిజంగా ఈ నిర్ణయం తీసుకున్నాడా అని చెప్పేసి నేను పొద్దుగాల అన్ని పేపర్లను చూసినా, ఏ పేపర్లో కూడా వార్త లేదు, ఏ టీవీ ఛానల్లో కూడా ఇది రాయలేదు. ఒకవేళ కనుక ఇది తీసుకుంటే ఈ రేవంత్ రెడ్డి గారికి నిజంగా నేను పాలాభిషేకం చేస్తా. ఈ నిర్ణయం తీసుకుంటే ఒక ఫోటో పెట్టి పాలాభిషేకం చేస్తాం, ఇంత అద్భుతమైన నిర్ణయం తీసుకున్నందుకు. కానీ ఇది 100% ఇది ఫేకు. ఇది ఏంటంటే వీళ్ళు ఒక ప్రచారాన్ని, డంబాచారాన్ని ప్రచారం చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే వీళ్ళు వచ్చిన కాడ నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి పిఆర్ స్టంట్స్, నిన్ననే మనం కథనం రాష్ట్రం చూసిరుగా మీరు. పిఆర్ స్టంట్స్ అంటే పబ్లిక్ని అటెన్షన్ డైవర్ట్ చేయడం కోసం ఒక పబ్లిసిటీ స్టంట్స్ మాత్రమే చేస్తున్నారు. ఆ పబ్లిసిటీ స్టంట్స్లో భాగంగా ఇది ఒక స్టంట్ తప్ప ఇందులో ఏమాత్రము నిజం లేదు. రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఎక్కడ కూడా వార్తలు కానీ, ఎక్కడ కూడా అఫీషియల్గా కానీ ఎక్కడ కూడా ఏడ లేదు. ఇదేంటంటే జస్ట్ హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం, అబ్బా రేవంత్ రెడ్డి గ్రేట్ అని చెప్పించుకోవడం కోసం సోషల్ మీడియాలో సునీల్ కనుగోలు టీం ఇంకా పోనట్టుంది, కర్ణాటకకు పారిపోనట్టుంది, ఇంకా ఇక్కడే ఉన్నట్టుంది అది. సో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం లెక్క కనిపిస్తుంది తప్ప ఇంకా ఏ మాత్రం కూడా ఇందులో నిజం లేదు. ఇది శుద్ధ తప్పు, ఇది అబద్ధము. నిజంగా కనుక రేవంత్ రెడ్డి ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఆయనకు పాలాభిషేకం చేసేందుకు మనం ఏమాత్రం వెనకకు పోవాల్సినటువంటి అవసరం లేదు. నేనే చేస్తా చెప్తున్నా కదా, దీనికి పాలాభిషేకం చేసి సలాం కొడతాం. కానీ అంత గట్సు, అంత దమ్ముందా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి? ఆలోచన చేయాలి. ఇట్లాంటి ఫేక్ ప్రచారం ఎందుకు? ఒకవేళ నిజంగా చేస్తే అప్పుడు ప్రచారం చేసుకో. నీ బాకా ఛానళ్ళు ఆల్రెడీ ఉన్నాయి కదా, డజన్కు పైగా బాకా ఛానళ్ళు, అర డజన్కి పైగా పేపర్లు, పదుల సంఖ్యలో, 10-20 సంఖ్యలో యూట్యూబ్ ఛానళ్ళు, నువ్వు నీ ఎంగిలి మెతుకులు తినేటువంటి ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, యూట్యూబర్స్ బొచ్చడి మంది ఉన్నారు కదా, వాళ్ళని చెప్తారు కదా, వాళ్ళ ప్రచారం చేయించుకోవచ్చు కదా. ఇట్లా ఫేక్ ప్రచారం చేయించుకోవడం వెనుక ఉద్దేశం ఏంది? సో కాబట్టి ఇది మొత్తం తప్పు మిత్రులారా. ఇది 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 వాస్తవం అయితే కాదు. ఇది వాస్తవం అయితే 100% ఆయనకు మనము పాలాభిషేకమే చేద్దాం ఏకంగా. ఇక రైతు బంధు పైసలు రాలేదని చెప్పేసి చాలా వరకు అంటనే ఉన్నారు. నిన్న ఒక మెసేజ్ పెట్టిరు, ఏంటంటే ఒక మిత్రుడు పంపించిండు నాకు ఇది. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అంటే యాసంగి 2023 పథకం ద్వారా 562 రూపాయలు మీ బ్యాంకు ఖాతా ఇందులో వేసిరు అని చెప్పేసి వేసిరు. మరి ఇట్లా 500 రూపాయలు, 18 రూపాయలు, 300 రూపాయలు వేసుకుంటూ పోతే ఎప్పటికవుతుంది అనేది చూద్దాం.